ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలు మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మీరంతా బాగున్నారా? మీకు విషయాన్ని ఈరోజు జ్ఞాపకం చేస్తాను. అది వాక్య వెలుగులో మనం నడిస్తే బాగుంటుంది. ప్రతి ఉదయం ఆయన ఎంత తేటగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన చెప్పే మాటలు, చేసే కార్యక్రమాలు చాలా దీవెనకరంగా ఉంటాయి. సహజంగా మన యాత్ర చేసినప్పుడు ఎక్కువ భాగం బలహీనులమైపోతాం. కష్టపడతామా, బలహీనులమవుతాం. పరిగెత్తుతూ కార్యాన్ని మొదలు పెడతామా, బలహీనులవుతాం. ఆర్థికంగా బలహీనులం అవుతాం, మానసికంగా బలహీనులం అవుతాం, ఓ రకంగా చేతిలో పైకం లేక బలహీనులం అవుతాం, వయసు మీదబడి బలహీనులం అవుతాం. ఇవన్నీ మీరు ఎరిగినవేగా, క్రొత్తవేం కాదుగా. ఇలాంటప్పుడల్లా ఇక వయసు మళ్ళింది అంటూ, ఇక నా దగ్గర పైకం అయిపోయింది అంటూ, అవయవాలు ఉడిగాయి అంటూ మనం చాలాసార్లు నిర్లిప్తత, నిరాశ, ఇక శక్తిహీనపు మాటలు పలుకుతూ ఉంటాం. నా దేవుడు ఏమంటాడు అంటే, నీ పట్ల నేను కనికరం కలిగిన దేవుడును. అయితే ఏం చేస్తానో తెలుసా? కొరింథీ సంఘానికి రెండో పత్రిక పౌలు రాశాడు. కొరింథీ రెండో పత్రిక 12:9, అందులో రాయబడిన మాట, నీ బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణమగుతున్నది. నీ బలహీనతల యందు అంటే మనం బలహీనమయ్యాంగా, పాపాన్ని జయించలేని బలహీనుడు, ఎక్కువగా ప్రార్థన చేయలేని బలహీనుడు, కార్యాన్ని ముగించలేని బలహీనుడు, ఎక్కలేని స్థాయికి ఎక్కలేక దిగజారిన బలహీనుడు, అందుకోలేక బలహీనుడు, ఎన్నో రకాలైన బలహీనతలను మనం వెంటాడుతూనే ఉంటాయి. అయితే వాటిలో ఆయన ఏమంటాడు తెలుసా? నేను నీకు నా శక్తిని విడుదల చేస్తా. ఈరోజు ఆ మాట చాలా ముచ్చటగా ఉందండి. కారణం ఏంటంటే, మనకు జేబు నిండా పైకి ఉన్న శక్తి లేకపోతే, బాగా ఆలకించండి, ఆయన అంటాడు, ఇవన్నీ నిర్వహించడానికని, నీ పరుగును కొనసాగించడానికని, దుష్టునితో యుద్ధం చేయడానికని, చెడు తలంపుల మీద జయం పొందడానికని, చెడు సాంగత్యానికి దూరంగా ఉండడానికని నా శక్తిని పంపి నేను నిన్ను పరిపూర్ణంగాను బలవంతుడిగా చేయబోతున్నా. ఆ మాట విన్నాక నాకు చాలాసార్లు ఈ అనుభవం కలిగింది. నేను బలహీనుడైనప్పుడల్లా, ఇక నా వల్ల కాదు అనుకున్నప్పుడల్లా ఈ వాక్యం మీద చేయబెట్టి, ప్రభువా నా బలహీనతలు నీకు తెలుసు, నేను శక్తిహీనుడిని అయ్యానయ్యా అంటే ఆయన అంటాడు, నా శక్తిని నీకు విడుదల చేస్తా.
ఒక దేవుని శక్తి మట్టి ఘటంలోకి రాబోతుంది. దేవుని శక్తి బలహీనంగా కృంగిపోయిన మనిషిలోనికి రాబోతుంది. ఆయన శక్తి వచ్చింది అనుకోండి, వాడు లేస్తే సింహంలాగా ప్రవర్తిస్తారు. ఆత్మ దిగిందట. సంసోను ఫిలిష్తీయులను దడదడలాడిస్తూ గడగడలాడిస్తూ వచ్చాడు. మీరు బాగా ఆలకించండి సహోదరులారా, క్రైస్తవ జీవితంలో మనకి దేవునికి ఉండే బంధం, సహవాసం చాలా గొప్పది. దేవుడు గనక దండం పెట్టుకున్నా నువ్వు దేవుడు గనక కార్యం చేయి అనే వరకు మనం ఉండడం కాదు. ఆయన సహవాసం వలన ఆయనలోని ప్రభావం, ఆయనలోని కృప, ఆయనలోని మహిమ, ఆయనలోని శక్తి, ఆయనలోని తేజస్సు నిత్యం నీ కొరకు విడుదలవుతుంది. అది నీలో ప్రవేశిస్తుంది. నీ బలహీనతలో బలవంతుడిగా మారుస్తుంది. ఎక్కలేని ఎత్తైన కొండ వరకు ఎక్కేడుగా చేస్తుంది. నీ నడికట్టునేమో బిగుస్తుంది. అడుగులు జారపడకుండా స్థిరపరుస్తుంది. నీవు ఆశించిన దానికి నెరవేర్చే దృఢ సంకల్పం మనసు కల్పిస్తుంది. పరిగెత్తడానికి వాక్య దీపం ఉంటుంది. ప్రియ దేవుని బిడలారా, ఓ సేవకుడిగా బ్రతిమలాడుతూ ఈ విషయాన్ని మీతో చెప్పడానికి ఇష్టపడుతూ ఉండగా, నువ్వెప్పుడు బలహీనుడవైనా నాకు శక్తి లేదు అనేదానికంటే శక్తినిచ్చే దేవుని వైపు తిరిగి ఆయన దగ్గర మోకరిల్లి, నా కాళ్ళు వణుకుతున్నాయి, బెణుకుతున్నాయి, నా చేతులు వణుకుతున్నాయి, నా కాళ్ళు వేలాడుతున్నాయి, నా ఆత్మీయ జీవితంలో ఎదగలేకపోతున్నా, మునుపున్నంత ప్రార్థనలో నడవలేకపోతున్నా, జయించలేకపోతున్నా, ఏ బలహీనతైనా ఆయనతో చెప్పి చూడు, బలాన్ని అనుగ్రహిస్తాడు. కొన్నిసార్లు కుటుంబాన్ని పరిపాలన చేయడానికి, పిల్లలను పెంచి క్రమంలో తీర్చిదిద్దడానికి మనం బలహీనులం అవుతూ ఉంటాం. వాళ్ళ పోషణలో కూడా ఆర్థికంగా బలహీనులం అవుతాం. శారీరకంగా కాదు, ఆధ్యాత్మికంగా కాదు, అన్ని విషయాల్లో కూడా సహోదరి సహోదరులారా, మీకు ఆయన మెండైన కృప దయచేస్తాడు. దాని ద్వారా మీరు బలవంతులు కాబోతున్నారు. అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధులను ప్రేమామడిన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. బలహీనులుగా ఉన్నప్పుడల్లా బలాన్ని కూర్చండి, క్షేమాన్ని కలుగజేసి మీరు మహిమ పొందరు. నీ రెక్కల నీడలో భద్రపరచండి. పిల్లల చదువుల కొరకు, ఆరోగ్యం కొరకు, ఆహారం కొరకు, పసిపిల్లల క్షేమం కొరకును, గర్భిణీ స్త్రీల కొరకును, విడిన కాపురాలు కట్టబడేట్టుగాను, మరింత ఆర్థిక వ్యవస్థ బాగుపడేట్టుగా వ్యవసాయ వ్యాపార ఉద్యోగాలలోను, ప్రార్థనా జీవితంలోనూ, రక్షణ భాగ్యంలోనూ స్థిరపరచండి. ప్రతి అవసరం తీర్చి మీరు మహిమ పొంది బిడ్డల వివాహ విషయాల్లో కార్యం చేయండి. యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్.